హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన గొప్ప రహస్యాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరణం తరువాత ఆత్మ ఏమవుతుంది? ఆత్మ తన ప్రియమైన వారిని చూడగలదా? మరియు ఆత్మ 13 రోజుల పాటు ఈ భూలోకంలో తిరుగుతుందా? అది ఎలాంటి స్థితులను ఎదుర్కొని మోక్షాన్ని పొందుతుంది? ఈ రహస్యాన్ని స్వయంగా యమధర్మరాజు నారదుడికి వివరించారు. మరి ఆ కథేంటో తెలుసుకునే ముందు మా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఒకానొక రోజున నారద మహర్షి భూలోకంలో సంచరిస్తూ ఉండగా ఒక వృద్ధుడి మరణాన్ని చూస్తాడు. అతని కుటుంబమంతా దుఃఖసంద్రంలో మునిగి ఉంటుంది. ఇదంతా గమనిస్తున్న నారద మహర్షికి మనసులో కొన్ని సందేహాలు తలెత్తుతాయి. వెంటనే ఆ సందేహాలను తీర్చుకోవడానికి యమలోకానికి బయలుదేరుతాడు. అలా బయలుదేరిన నారదుడు యమపురికి చేరుకుంటాడు. యమపురిలో యమధర్మరాజు తన సింహాసనంపై ఆసీనులై ఉన్నారు. నారదుడి రాకను గమనించిన యమధర్మరాజు, నారద, నీ రాకకు కారణమేమిటి అని అంటాడు. అప్పుడు నారద మహర్షి మాట్లాడుతూ, నేను భూలోకంలో సంచరిస్తూ ఉండగా ఒక వింత దృశ్యాన్ని చూశాను. నా మనసులో చాలా ప్రశ్నలు లేవనెత్తాయి. ఒక వృద్ధుడు మరణించి ఉన్నాడు మరియు అతని కుటుంబం, బంధువులు శోకసంద్రంలో విలపిస్తున్నారు మరియు కొందరు వేర్వేరు నియమాలను పాటిస్తూ ఉన్నారు. తద్వారా అతని ఆత్మ తిరిగి రాగలదా? ఆ దృశ్యాన్ని చూస్తూ నా మనసులో లోతైన ప్రశ్నలు లేవనెత్తాయి. మరణం ఒక అనివార్యమైన సత్యం, కానీ దీని తర్వాత ఏం జరుగుతుందో ఇప్పటికీ రహస్యంగానే ఉంది. నా మనసులో రెండు ప్రధాన ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మొదటిది, మరణించిన 24 గంటల తరువాత ఆత్మ తన ఇంటికి తిరిగి వస్తుంది అంటారు. అది ఎంతవరకు నిజం? రెండవ విషయం ఏంటంటే, ఆత్మ మరణం తరువాత 13 రోజుల పాటు ఎన్నో స్థితులను ఎదుర్కొని మోక్షాన్ని చేరుతుంది అని చెప్పబడింది. అది నిజంగా జరుగుతుందా లేదా అది కేవలం పుకారు మాత్రమేనా అని ప్రశ్నిస్తాడు. ఈ మాటలు విన్న యమధర్మరాజు కొన్ని క్షణాలు మౌనంగా ఉండి తరువాత నవ్వుతూ, దేవర్షి, ఇది చాలా మంచి ప్రశ్న. దీని గురించి ప్రతి వ్యక్తి సమాధానం తెలుసుకోవాలి. నేను ఈ రహస్యానికి సంబంధించిన పూర్తి కథను వివరిస్తాను. ఈ కథను అర్థం చేసుకుంటే ప్రతి జీవి మృత్యువు యొక్క వాస్తవిక సత్యాన్ని తెలుసుకోగలరు అంటూ కథను మొదలు పెడతాడు. ఒక గ్రామానికి చెందిన ఆర్య అనే యువకుడు ఉన్నాడు. అతను ప్రతిరోజు ఉదయం దేవుణ్ణి పూజిస్తూ ఎంతో నియమంగా జీవిస్తూ ఉండేవాడు. అతని కుటుంబంలో అతని తండ్రి, భార్య మరియు ఒక చిన్న పిల్లవాడు ఉండేవాడు. అతని తల్లి చాలా సంవత్సరాల క్రితం చనిపోయింది. కానీ ఇప్పుడు అతని తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నాడు. కొంతకాలానికి అతని తండ్రి కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళాడు. ఈ సంఘటన ఆర్యకు భరించలేనిదిగా అనిపించింది. అతను తండ్రి అంత్యక్రియలు ఆచారాల ప్రకారం జరిపాడు. కానీ అతని మనసులో చాలా ప్రశ్నలు తలెత్తాయి. మరణం తర్వాత ఆత్మకు ఏం జరుగుతుంది? ఆత్మ నిజంగా ఇంటికి తిరిగి వస్తుందా? కాబట్టి ఈ ప్రశ్నలకు సమాధానాలు కనుగొనాలి అని అతను ఆధ్యాత్మిక యాత్రకు బయలుదేరుతాడు. అలా ప్రయాణిస్తూ చివరికి అతను ఒక ఆశ్రమానికి చేరుకుంటాడు. అక్కడ ఒక సాధువు ధ్యానంలో మునిగిపోయాడు. ఆర్య అతని పాదాలపై పడి, గురుదేవా, మరణం తరువాత ఆత్మ అంటే ఏమిటి? అసలు మరణం అనేది నిజమేనా? 24 గంటల తర్వాత ఆత్మ తన ఇంటికి తిరిగి వస్తుందా అని అంటాడు. ఇదంతా విన్న సాధువు నవ్వి, కుమారా, నువ్వు నిజంగా ఆ రహస్యాన్ని అర్థం చేసుకోవాలంటే నువ్వు అడవిలోకి ఇంకా దూరం వెళ్ళాలి. నీ అన్ని ప్రశ్నలకు అక్కడ సమాధానాలు దొరుకుతాయి అని అంటాడు. ఆర్య భక్తితో తల వంచి, గురుదేవా, దయచేసి ఈ యాత్ర చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు దారి చూపించి నన్ను ఆశీర్వదించండి అని అంటాడు. అప్పుడు ఆ సాధువు, నువ్వు ఈ ప్రయాణంలో జ్ఞానాన్ని పొందుతావని ఆశీర్వదిస్తాడు. గురువు ఆజ్ఞ ప్రకారం ఆర్య అడవి వైపు వెళ్తాడు. అతను ముందుకు వెళ్లే కొద్దీ అడవి దట్టంగా మారింది. ఎక్కడో గుడ్లగూబలు అరుస్తున్న శబ్దాలు వినబడటం ప్రారంభించాయి. ఉరుములు కారణంగా అడవి భయంకరంగా అనిపించింది. ఈ భయంకరమైన మరియు భయానక మార్గం అతన్ని భయపెట్టింది. కానీ అతను నిర్భయంగా నడుస్తూనే ఉన్నాడు. కొంత దూరం ప్రయాణించిన తరువాత ఒక పెద్ద రావి చెట్టు కనిపించింది. అది సాధారణ చెట్టు కాదు. దాని కొమ్మలు పాములతో నిండి ఉన్నాయి మరియు దాని బెరడు మీద ఎవరో ముఖం కనిపించింది. ఆ చెట్టు మానవ స్వరంతో, హే ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని ప్రశ్నించింది. ఇది విని ఆర్య ఆశ్చర్యపోయాడు. కానీ అతను భయపడలేదు. అతను చేతులు జోడించి రావి చెట్టుకు నమస్కరించి, ఓ మహావృక్షమా, నాకు మరణ రహస్యాల గురించి మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. నేను వాటికి సమాధానం తెలుసుకోవడానికి ఈ ప్రయాణం చేస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు రావి చెట్టు ఒక భీకరమైన స్వరంతో, మరణం యొక్క మొదటి దశ గురించి నేను నీకు చెప్పగలను. కానీ దానికంటే ముందు మీరు నాకు ఒక చిన్న ప్రశ్నకు సమాధానం చెప్పాలి. అది నువ్వు చెప్పగలిగితే నేను నీకు మరణ రహస్యం గురించి చెబుతాను అని అంటుంది. అప్పుడు ఆర్య, ఓ వృక్షమా, దయచేసి మీ చిక్కు ప్రశ్న ఏంటో అడగండి, నేను దానికి సమాధానం చెబుతాను అని అంటాడు. ఆ చెట్టు నవ్వి, అయితే ఈ చిక్కు ప్రశ్న విను అని అంటుంది. బ్రతికి ఉన్నప్పుడు నల్లగా ఉంటుంది, చనిపోయాక ఎర్రగా, కాలిపోయాక చెల్లా చెదురవుతాను. నేనెవరో చెప్పు అని అంటుంది. ఆర్య జాగ్రత్తగా విని ఆలోచించి ఆ చెట్టు వైపు నమ్మకంగా చూసి బొగ్గు అని సమాధానం ఇస్తాడు. అది బ్రతికి ఉన్నప్పుడు నల్లగా, తరువాత అది ఎరుపు రంగులోకి మారి నెమ్మదిగా విచ్ఛిన్నమవుతుంది అని సమాధానం చెబుతాడు. రావి చెట్టు కొమ్మలు అకస్మాత్తుగా ఇలా జవాబిచ్చాయి. నాయనా, నువ్వు ఈ ప్రశ్నకు సరైన సమాధానం చెప్పావు అని అంటుంది. అయితే మరణాంతరం మొదటి దశ గురించి నేను నీకు వివరిస్తాను, జాగ్రత్తగా విను అంది. మరణం తరువాత మొదటి 24 గంటల్లో ఆత్మ గందరగోళ స్థితిలో ఉంటుంది. తాను బ్రతికే ఉన్నానని అనుకుంటుంది. తన చనిపోయిన శరీరాన్ని, ఏడుస్తున్న కుటుంబాన్ని చూస్తుంది. వారిని ఓదార్చడానికి ఆత్మ ఎంతగానో ప్రయత్నిస్తుంది. కానీ దాన్ని ఎవరూ వినలేరు. అది ఆత్మకు అత్యంత కష్టమైన స్థితి. ఆత్మ దాని ఇంటి పట్ల మరియు తన కుటుంబం పట్ల మమకారంతో ఉంటుంది. కొన్నిసార్లు ఆ ఆత్మ ఇంకా బతికే ఉన్నానని కూడా భావిస్తుంది. అతనికి ఆకలి, దాహం కూడా ఉంటుంది. కానీ ఆహారం వైపు వెళ్ళినప్పుడు వాటిని ఆ ఆత్మ తినలేదు. కాలం గడిచే కొద్దీ ఆత్మ తన పనుల పరిణామాలను క్రమంగా గ్రహించడం ప్రారంభిస్తుంది. అతని జీవితంలో ఏమైనా మంచి పనులు చేసి ఉంటే అతని ఆత్మకు ప్రశాంతత లభిస్తుంది. కానీ అతను ఎవరికైనా చెడు పనులు చేసి ఉంటే, నేను అతన్ని బాధ పెట్టాను, నేను తప్పు చేశాను, కాబట్టి అతను బాధలో ఉన్నాడు అని తన సొంత పాపాల భారంతో అతను బాధపడతాడు. మరియు వారి మృతదేహాలను దహనం చేసినప్పటికీ వారు అక్కడే తిరుగుతూ ఉంటారు. అందుకే శాస్త్రాలలో మరణం తరువాత వెంటనే ఆత్మశాంతి కోసం భగవద్గీత పఠనం, పిండ ప్రదానం వంటి ఆచారాలు ఆత్మను ఈ లోక మమకారం నుండి విముక్తి చేస్తాయి. తద్వారా ఆ ఆత్మ తన అనుబంధాన్ని వదులుకోగలడు. 24 గంటల్లోపు తదుపరి ప్రయాణం కొనసాగించవచ్చు అని రావి చెట్టు వివరిస్తుంది. ఇదంతా వినిన ఆర్య మరణం ముగింపు మాత్రమే కానే కాదు, దాంతో ఆత్మకు ఒక కొత్త ప్రయాణం ప్రారంభమవుతుందని తెలుసుకున్నాడు. అతను రావి చెట్టుకు నమస్కరించి, మీరు నాకు ఇచ్చిన జ్ఞానం నాకు చాలా అమూల్యమైనది. ఇప్పుడు నేను మరణం తరువాత ఇంకా ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఆ తర్వాత ఆత్మ యొక్క తదుపరి ప్రయాణం ఏమిటి? దయచేసి నాకు మరింత మార్గనిర్దేశం చేయండి అని అంటాడు. అప్పుడు రావి చెట్టు నవ్వుతూ, మీరు మరణం యొక్క రహస్యాన్ని మరింత అర్థం చేసుకోవాలంటే నువ్వు ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెబుతుంది. ఆర్య అడవిలో తన ప్రయాణాన్ని ముందుకు కొనసాగించాడు. పక్షుల శబ్దం మరింత బిగ్గరగా అవుతోంది. చుట్టూ ఒక నిగూఢ నిశ్శబ్దం ఆవరించింది. అక్కడ అతనికి ఒక పెద్ద నల్ల కాకి కనిపించింది. కాకి సాధారణ పక్షుల కంటే పెద్దది మరియు అద్భుతమైనది. దాని కళ్ళు మండుతున్న నిప్పు కణువుల్లా ఉన్నాయి. దాని రెక్కల నుండి ఒక దివ్య తేజస్సు వెలువడుతోంది. ఆర్య చేతులు ముడుచుకుని ఆ కాకికి నమస్కరించాడు. అప్పుడు ఆ కాకి గంభీరమైన స్వరంతో, ఎవరు నాయనా నువ్వు అని అంటుంది. ఆర్య తల వంచుకొని, ఓ పక్షిరాజా, నేను ఇక్కడికి మరణ రహస్యాలను తెలుసుకోవడం కోసం వచ్చాను. నేను ఇప్పటి వరకు ఈ ప్రయాణంలోనే ఉన్నాను. మరణం తరువాత వెంటనే ఆత్మ గందరగోళంగా ఉంటుందని తెలుసుకున్నాను. కానీ 24 గంటల తర్వాత ఆత్మ తన ఇంటికి ఎందుకు తిరిగి వస్తుందో నాకు ఆశ్చర్యంగా ఉంది అని అంటాడు. అప్పుడు ఆ పెద్ద కాకి మాట్లాడుతూ, నేను మీకు సమాధానమిస్తాను, కానీ ముందుగా నువ్వు నా కోసం ఒక చిక్కు ప్రశ్నకు సమాధానం చెప్పాలి. మీరు దీనికి సరిగ్గా సమాధానం చెప్పగలిగితే నేను మరణ రహస్యం నీకు చెబుతాను అని అంటుంది. అలాగే అని ఆర్య ఆత్రంగా తల ఊపుతాడు. అప్పుడు ఆ కాకి మాట్లాడుతూ, ఓ మనిషి జీవితంలో అతిపెద్ద బంధమేమిటి అని ప్రశ్నిస్తుంది. ఆర్య ఒక్క క్షణం ఆలోచించుకుని, మనిషికి అత్యంత గొప్పది అనుబంధమే అని ఆయన బదులిచ్చాడు. బంధం అంటే తన కుటుంబం, సంపద, శరీరం పట్ల అనుబంధం, ఇవన్నీ భావోద్వేగాలతో కట్టుబడి ఉంటుంది. మరియు ఈ బంధం అతన్ని ఒక జన్మ నుండి మరొక జన్మకు సులభంగా సంచరించేలా చేస్తుంది. అప్పుడు ఆ కాకి, నువ్వు సరైన సమాధానం చెప్పావు నాయనా. ఇప్పుడు నేను నీకు చెప్పేది విను. మరణించిన 24 గంటల తర్వాత ఆత్మ ఇంటికి తిరిగి వస్తుంది. ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు అది కొన్ని క్షణాలు శరీరంలోనే ఉంటుంది. దీపం వెలిగించడం, పిండ ప్రదానం వంటి కర్మకాండలు ఆత్మకు మమకారం నుండి విముక్తిని కలిగిస్తాయి. తన శరీరం కాలిపోతే ఆత్మ అక్కడి నుండి వీడిపోతుంది. కానీ అతని అనుబంధం అంతం కాదు. ఆ ఆత్మ తన ప్రియమైన వారిని చూస్తూ అక్కడే 13 రోజుల పాటు ఉంటుంది. శాంతి కోసం ఆచారాలు చేయాలి. తద్వారా ఆత్మ ఈ అనుబంధం నుండి విముక్తి పొంది ముందుకు సాగుతుంది అని కాకి వివరిస్తుంది. అప్పుడు ఆర్య మాట్లాడుతూ, అనుబంధం నుంచి విముక్తి పొందిన ఆత్మ ఎటు వెళుతుంది అని అంటాడు. అప్పుడు ఆ కాకి, అది తెలుసుకోవాలంటే మీరు మరింత దూరం ప్రయాణించాలి, ఎందుకంటే ఇంకా చాలా రహస్యాలు మిగిలి ఉన్నాయి అని అంటుంది. అందుకు ఆర్య, ఓ దివ్యపక్షి, నువ్వు నాకు విలువైన జ్ఞానాన్ని ఇచ్చావు అని ముందుకు సాగుతాడు. ఈ ప్రయాణంలో మూడవ దశకు చేరుకున్నాడు ఆర్య. అడవి సాంద్రత కొంచెం తగ్గడం ప్రారంభమైంది. గాలిలో ఒక అతీంద్రియ శాంతి ఉంది. పక్షులు మధురమైన పాటలు, మెల్లగా వీచే గాలి మరియు ఈ ప్రదేశం చుట్టూ పచ్చని భూమి ఉంది. అప్పుడు అతని ముందు నిలబడి ఉన్న అద్భుతమైన ఆవును, ఇది సాధారణ ఆవు కాదు, దాని నుండి ఒక దైవిక కాంతి వెలువడుతుంది. దాని కళ్ళల్లో లోతైన కరుణ మరియు జ్ఞానం ఉంది. ఆర్య ఆవుకు గౌరవంగా నమస్కరించాడు. ఆ ఆవు అతని వైపు ఆప్యాయంగా చూసి, నేను నీకు ఇంకా జ్ఞానాన్ని నేర్పుతాను, కానీ ముందుగా నువ్వు నా కోసం ఒక చిక్కు ప్రశ్నకు సమాధానం చెప్పాలి అంటుంది. దానికి ఆర్య, అమ్మా, దయచేసి ఆ ప్రశ్నేంటో అడగండి అని అంటాడు. అప్పుడు ఆ ఆవు గంభీరమైన స్వరంతో, ఓ వ్యక్తి తన జీవితంలో చాలా సంపద, కుటుంబ ప్రతిష్ట, జ్ఞానాన్ని సంపాదిస్తాడు. కానీ అతనికి మరణం తరువాత కూడా మిగిలి ఉన్న ఆస్తి ఏమిటి అని ప్రశ్నిస్తుంది. ఆర్య లోతైన ఆలోచనలో పడతాడు. కాసేపు ఆలోచించి, మనిషి కర్మఫలం అని ఆయన బదులిస్తాడు. అతని అతిపెద్ద ఆస్తి డబ్బు, కుటుంబం మరియు కీర్తి అన్నీ ఇక్కడే వెనుకబడి ఉన్నాయి. కానీ మంచి లేదా చెడు పనులు ఒకరి ఆత్మ యొక్క ఫలితం అతనితో వెళ్ళి అతని తదుపరి ప్రయాణాన్ని నిర్ణయిస్తుంది అని చెప్పాడు. దానికి ఆ ఆవు నవ్వి, నువ్వు సరైన సమాధానం చెప్పావు నాయనా, ఇప్పుడు నేను నీకు మరణ రహస్యాన్ని చెప్తాను విను అంటుంది. అనుబంధం నుండి విముక్తి పొందిన ఆత్మ తన జీవిత కర్మల ప్రతిబింబాన్ని చూస్తుంది. అతను చేసిన మంచి పనులను తిరిగి చూస్తాడు. అవి అతన్ని వెలుగులోకి నడిపిస్తాయి మరియు చెడు పనులు చేయడం వల్ల అతన్ని చీకటిలోకి నెట్టేస్తాయి. దాన ధర్మాలు, గోసేవ, భక్తి వంటి మంచి కర్మలు ఆత్మను స్వర్గం వైపు నడిపిస్తాయి. అక్కడ ఆత్మకు దివ్య ఆనందం లభిస్తుంది. హింస, మోసం వంటి పాపాలు, కోపం, అహంకారం వంటి చెడు కర్మలు ఆ ఆత్మ నరకానికి వెళ్లాల్సి ఉంటుంది. ఆ ఆత్మకు తాను చేసిన పాపపు పనుల ప్రకారం ఏం శిక్ష పొందుతాడో అది అనుభవించాల్సి వస్తుంది అని అంటుంది. ఇదంతా వినిన ఆర్య, అమ్మా, ఒక మనిషి తన కర్మలను మార్చుకోగలడా? మరణం తరువాత అతని విధి నిర్ణయించబడుతుందా అని ప్రశ్నిస్తాడు. ఆ ఆవు తీవ్రమైన స్వరంతో సమాధానం చెబుతూ, మనిషి తన కర్మలను సరిదిద్దుకోవచ్చు. గోసేవ వల్ల పాపాలు నశిస్తాయి, పుణ్యం సంపాదించబడుతుంది. దాన ధర్మాలు, భజన కీర్తన మరియు సత్సంగాలకు సేవ చేయడం ద్వారా పుణ్యం సంపాదిస్తాడు అని గోమాత మరింత వివరించింది. కుమార, ఆత్మ తన కర్మలను లెక్కించినప్పుడు అతను జీవితంలో ఏం సాధించాడు అనేది గ్రహిస్తాడు అని అంటుంది. ఇదంతా విన్న ఆర్య భక్తితో, ఓ గోమాత, నువ్వు నాకు చాలా జ్ఞానాన్ని ఇచ్చావు. ఇప్పుడు నేను నా చర్యలపై ఎక్కువ శ్రద్ధ చూపుతాను. తద్వారా నేను ఎప్పుడు చనిపోయినా నరకానికి వెళ్ళను అని అంటాడు. గోమాత ఆశీర్వదించి, ఆర్య, నీ ప్రయాణం ఇంకా ముగియలేదు. తెలుసుకోవలసిన రహస్యాలు ఇంకా చాలా ఉన్నాయి. మీ ప్రయాణం కొనసాగించండి అని అంటుంది. ఆర్య తన ప్రయాణంలో తదుపరి దశకు వెళ్ళాడు. ప్రయాణం ఇప్పుడు చివరి దశ వైపు కదులుతోంది. అతను నడుస్తూనే ఒక పెద్ద నది ఒడ్డుకు చేరుకున్నాడు. అది సాధారణమైన నది కాదు. నది ఒడ్డున ఒక దివ్య దేవత కనిపించింది. పర్యావరణం మొత్తం ఆమె తేజస్సుతో నిండిపోయింది. ఆర్య ఆ దేవతకు భక్తితో నమస్కరించాడు. ఆ దేవత నవ్వి మధురమైన స్వరంతో, నాయనా, నువ్వు నాకు తెలుసు. మరణం యొక్క రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి ఈ కష్టమైన ప్రయాణంలో నువ్వు వచ్చా. నేను నీకు వైతరణి నది యొక్క రహస్యాన్ని వివరిస్తాను. కానీ ముందుగా నువ్వు నా ప్రశ్నకు సమాధానం చెప్పాలి అని అంటుంది. అప్పుడు ఆర్య, ఓ తల్లి, దయచేసి అడుగు అని అంటాడు. ఆ దేవత మాట్లాడుతూ, ఈ ప్రపంచంలో మనిషి యొక్క అతిపెద్ద భ్రమ ఏమిటి అని అడిగింది. అతను కొన్ని క్షణాలు ఆలోచించి, అమ్మా, మానవుని అతిపెద్ద భ్రమ ఏంటంటే అతను ఈ శరీరం మరియు ఈ ప్రపంచం శాశ్వతమని భావిస్తాడు. మరణాన్ని మర్చిపోయి ప్రాపంచిక కోరికలతో మునిగిపోతాడు. కానీ మరణ సమయం వచ్చినప్పుడు ఇదంతా తాత్కాలికమేనని అతనికి అర్థమవుతుంది. ఆత్మ మాత్రమే అమరత్వం కలిగి ఉంటుంది అని అంటాడు. ఆ సమాధానం విన్న దేవత నవ్వి, నాయనా, ఇప్పుడు నువ్వు సత్యాన్ని గుర్తించావు. నేను వైతరణి నది రహస్యాన్ని వివరిస్తాను అని అంటుంది. ఇది యమలోకం మరియు పితృలోకం మధ్య ప్రవహిస్తుంది. ఇది ఆత్మకు అంతిమ పరీక్ష. జీవితంలో మంచి పనులు చేసిన వారు దానిని సులభంగా దాటుతారు మరియు స్వర్గం లేదా మోక్షం వైపు చేరుకుంటారు. కానీ పాపాలు మరియు తప్పులు చేసిన వారికి ఈ నది అగ్నితోనూ రక్తంతోనూ నిండి ఉన్నట్లు కనిపిస్తుంది. వారు అందరూ దానిలో చిక్కుకొని బాధపడతారు అని చెబుతుంది. ఇది విని ఆర్య భయంతో వణుకుతూ మరో ప్రశ్న అడిగాడు. అమ్మా, ఒక వ్యక్తి జీవితంలో మంచి పనులు చేయకపోతే ఈ నదిని ఎప్పటికీ దాటలేడా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆ దేవత సమాధానం చెబుతూ, నాయనా, ఈ విశ్వం కర్మ నియమం ప్రకారం నడుస్తుంది. ఆత్మ వైతరణి నదిని దాటితే అది స్వర్గం వైపు కదులుతుంది. లేకపోతే ఆ ఆత్మను న్యాయం కోసం యమలోకానికి పంపుతారు. అక్కడ వారి పాపాలకు బాధ్యత వహించే ఆత్మలు దానిని దాటలేరు. అంటే వారు పునర్జన్మ చక్రంలో చిక్కుకున్నారు అని అర్థం అని చెబుతుంది. మరణ రహస్యాన్ని పూర్తిగా తెలుసుకున్న ఆర్య, ఓ తల్లి, నువ్వు నాకు సత్య జ్ఞానాన్ని ఇచ్చావు. ఇప్పుడు నేను నా జీవితాన్ని మరింత పవిత్రం చేసుకుంటాను. తద్వారా నా ఆత్మ మరణం తరువాత సరైన మార్గాన్ని కనుగొనగలదు అని అంటాడు. అప్పుడు ఆ దేవత అతన్ని ఆశీర్వదించి, నాయనా, ఇప్పుడు నీ ప్రయాణం ముగిసింది. వెళ్ళి ఈ జ్ఞానాన్ని ప్రపంచానికి అందించు అని చెబుతుంది. ఈ విధంగా యమధర్మరాజు నారదుడికి ఈ కథ ద్వారా 13 రోజుల పాటు ఆత్మ గడపవలసిన స్థితుల రహస్యం యొక్క మొత్తం కథను వివరించాడు. యమధర్మరాజు మాటలు వినిన నారదుడికి మనసులో ఉన్న అన్ని సందేహాలు తొలగిపోయాయి. ఈ దివ్య కథ విన్న తరువాత నారదుడు మాట్లాడుతూ, నా ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు సమాధానాలు దొరికాయి. మరణం తరువాత ఆత్మ తన ప్రయాణాన్ని ఎలా పూర్తి చేస్తుంది అనేది నాకు స్పష్టమైంది. నేను ఈ సత్యాన్ని భూలోకంలో వ్యాప్తి చేస్తాను. తద్వారా ఎక్కువ మంది ఈ లోతైన జ్ఞానాన్ని నేర్చుకోగలరు అని చెప్పి అక్కడి నుంచి లోక సంచారం కోసం బయలుదేరుతారు. ఈ వీడియో ద్వారా జ్ఞానాన్ని పొందాము అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. ఈ జ్ఞానాన్ని మరిన్ని మందికి చేరువయ్యేలా షేర్ చేయండి. మరియు ఇలాంటి అద్భుతమైన ఆధ్యాత్మిక మరియు రహస్యమైన కథలను వినడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మా కొత్త అప్డేట్లను పొందడానికి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.